మొత్తం పాలు పాలు వాసన వస్తుంది. నేను విషయం చెప్తా, పొద్దున్న నుంచి వీడు ఎడిటింగ్లో కూర్చొని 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 మస్తు స్ట్రెస్ అయిపోయిండు.
ఖరాబ్.
ఇప్పుడే ఇట్లా పైకి వచ్చినాము మేమైతే, ఛాయ్ పోతాం ఇట్లా. నాకు కూడా మస్తు తలకాయ వస్తుంది. నేను పండుకొని నేను వీడియోలు చూసినా నాకే ఇంకా పిచ్చిలేస్తుంది. ఎడ తాగుదాం రా?
ఇక్కడ దిల్సుఖ్నగర్లో మాకు పక్కనే ఆడ బర్రెపాల చాయ్ అంటారు, మస్తు ఉంటుంది.
బర్రెపాల చాయ్. మరి అందరు ఏం పాలు తాగుతారు రా?
చూపిస్తా. అరే అవునా, ప్యాకెట్ పాలు వేరు, బర్రె పాలు వేరు.
బర్రె పాలు తాగకపోతే దేనితో తాగుతారు?
అరే బర్రె పాల చాయ్ నీకు చూపిస్తా, ఆడ బోర్డు కూడా అదే ఉంటది, బర్రె పాల చాయ్ అనే ఉంటది.
పేరు బర్రెపాల అన్న ముచ్చట. అలా చాయ్ ఇప్పుడే రెడీ అవుతుంది, కొంచెం ఆగమని చెప్పేసి అన్న. అంటే మన రా బాయ్స్ లా రా వ్లాగ్స్ కూడా వస్తుంటాయి. అంటే డైలీ మేము ఏం చేస్తుంటాం, మేము ఎట్లా ప్లాన్ చేస్తుంటాం, ఏమంటారు, ఎటన్నా పోవడానికైనా, ఏదైనా షూట్ చేయడానికైనా, ఏదైనా వీడియో చేయడానికైనా, ఏదైనా కానీ మీతో షేర్ చేసుకుంటాం అన్నట్టు. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాం ఇప్పటి నుంచి. <laughs> వాడు నన్ను సీరియస్ చూస్తుండు. వెళ్తుందా?
నేను చాయ్ తాపిద్దామని వస్తే తాగు మళ్ళీ ఎట్లుండదు. ఇది బర్రె పాల చాయ్ గైస్, చూసిరా మస్తు ఉంటది. పాలు పాలు వాసన వస్తుంది, గట్టిగా
సేమ్ మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంది కదా, జరా కావు న్యాచురల్గా ఉంది.
న్యాచురల్గా ఉంది అనమాట. మొత్తం ఇంట్లో చేసుకుంటే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది అంతే.
సేమ్ ఇంత అప్పలు తెచ్చుకుంటే అయిపోతుంది. మనోడు ప్యూర్ బఫెలో మిల్క్ అని పెట్టిండు, pure buffalo milk లెక్కనే ఉంది.
అసలు పేపర్ కప్లో యూజ్ చేయరు. ఎన్ని గ్లాసులు ఉంటాయంటే చాలా గ్లాసులు ఉంటాయి ఇక్కడ. ఎవరు వచ్చినా కూడా గ్లాసులనే పోషిస్తారు. అయిపోయింది, ఇంకోటి తాగబుద్ధి అవుతుంది అట్లుంది. సో తెచ్చేటప్పుడు నేను తెచ్చిన, పెట్టేటప్పుడు వాడు పెడుతున్నాడు. అది ఎవరి పని వాడు చేయాలి.